ఆయన చెప్పే నీతులు, చేయించే పనులు ఎలా ఉంటాయి అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఒక్క వీడియో చూస్తే ఆయన బండారం మొత్తం కూడా బయటపడుతుంది. ఆయన ఏంటనేది ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఆ పార్టీ ఏంటనేది ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. మరి ఆలోచించాలి. ఈ వీడియో చూసిన తర్వాత అయినా వీళ్ళు చేసే తప్పులు వీళ్ళు తెలుసుకుంటారా లేదా, ఇకనైనా వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళు తెలుసుకుని మంచిగా పరిపాలిస్తారా లేదా అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చంద్రబాబు గారి మాటలు, ఆయన యొక్క టీడీపీ నాయకులు వాళ్ళు చేసే పనులు, వాళ్ళ యొక్క రౌడీయిజం, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా వైరల్ అవుతున్న వీడియో ద్వారా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంతకు ముందుగా మన వీడియోకి లైక్ చేయండి. లైక్ ఎక్కువ మంది లైక్లు కొడితే ఎక్కువగా మన వీడియో ప్రజల్లోకి వెళ్తుంది. ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు సమాజాన్ని కలుషితం చేస్తున్నారు, ఎవరు నీతులు చెప్తున్నారు, ఎవరు చేసే పనులు ఎలా ఉన్నాయి, నీతులు చెప్పేవాళ్ళు ఆచరిస్తున్నారా లేదా అనేది మీ కళ్ళ కట్టినట్లు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
అంటే చంపేస్తారా మీరు మనుషుల్ని? ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద దాడి చేస్తారా మీరు? నాయకులు బయట పోతే రానిరా మీరు? అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం కాకపోతే ఏంటని అడుగుతున్నా. It is clear cut terrorism.
ఈ సంస్కృతి ప్రజాస్వామ్యానికి ఏమాత్రం క్షేమకరం కాదు. మేము ఎప్పుడు కూడా చాలా నియంత్రణ పాటించాలి ప్రజాస్వామ్యంలో. వ్యక్తిగత దాడులకు కానీ లేదంటే నాయకుల ఇళ్ల మీద దాడులు కానీ జరిగితే అది అరాచకానికి, దౌర్జన్యానికి దారితీస్తుంది తప్ప ఏమాత్రం ప్రజలకి, ప్రజాస్వామ్యానికి క్షేమకరమైనది కాదు. దీని ఇది నా దృష్టికి వచ్చిన కేంద్ర ప్రభుత్వం కూడా దీని దృష్టి సారించాలి. కేంద్ర ప్రభుత్వం హోంశాఖ కూడా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ కూడా దీని మీద సత్వరంగా దీని మీద ఒక చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీరు దోషులను పట్టుకుని శిక్షించకపోతే మటుకు ఆంధ్రప్రదేశ్ అరాచకానికి అడ్రస్ అవుతుంది.
చూశారుగా, చెప్పేవి నీతులు. దాడుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు, ప్రతిపక్ష నాయకులపై దాడుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతున్న సంఘటనలను ఇప్పుడు వైరల్ చేయటం జరిగింది. ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని మీ అందరికీ కూడా చూపించాను. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటల కింద ఇప్పుడు జరిగిన సంఘటనలు, ప్రస్తుతం జరుగుతున్న వైసీపీ నాయకులపై జరుగుతున్న దాడులు మీరు కళ్ళ కట్టినట్లు చూశారు.
ఎందుకంటే వరుసగా కూడా ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల ఇళ్లపై ఇలాగే దాడులు జరుగుతున్నాయి. నిన్న అంబటి రాంబాబు ఇంటిపైన దాడి జరిగింది, వైసీపీ కార్యాలయం పైన దాడి జరిగింది. గతంలో నెల్లూరులో నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఇంటిపైన దాడి జరిగింది. కరుణాకర్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి ఇంటిపైన దాడి జరిగింది. విడదల రజనీ గారి ఇంటిపైన, ఆమె కారు పైన కూడా దాడి చేశారు. వరుసగా ప్రతిపక్ష నాయకులపై, వైసీపీ నాయకులపై జరుగుతున్న దాడులన్నీ కూడా ఈ పద్దెనిమిది నెలల్లో చూసిన తర్వాత చంద్రబాబు గారు గతంలో మాట్లాడిన మాటలకు, ఆయన చెప్పే నీతులకు ఏమైనా పోలుకుందా? ఇప్పుడు వీరు చేస్తున్నది ఏంటి చెప్పాలి ప్రజలే. ఇప్పుడు వీరు చేస్తున్నది ఏంటి? ప్రతిపక్షం పైన దాడులు చేయకూడదు అని అన్నారు, అది టెర్రరిజం అని అన్నారు, ప్రజాస్వామ్యం కాదు అని అన్నారు, అప్రజాస్వామికం అని అన్నారు, హింసాత్మక ఘటనలు అని అన్నారు. టెర్రరిజంతో పోల్చాడు చంద్రబాబు నాయుడు. మరి వీళ్ళు మాట్లాడిన మాటలకు ఇప్పుడు వీళ్ళు చేస్తున్న చేష్టలకు ఏదైనా తేడా ఉందా? గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలా దాడులు చేపిస్తూ ఉంది? ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా కూడా ఈ పద్దెనిమిది నెలల్లో ప్రతిపక్ష పార్టీపై దాడులు తప్ప, అధికారంలోకి వచ్చాం మనం, ప్రజలకు ఏదన్నా చేయాలి, మంచి పని చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, విద్య వైద్య రంగాలకు మనం కృషి చేయాలి, సంక్షేమ హాస్టళ్ళు బాగు చేయాలి, ప్రైవేటు పాఠశాలలు కళాశాలలో ఫీజులు తగ్గించాలి, మెడికల్ కాలేజీల ద్వారా ఉచితంగా విద్య వైద్యాన్ని మనం విద్యార్థులకు అందించాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి. వీటి గురించి ఆలోచించట్లే. ఏ రోజు ఏ నాయకుడి ఇంటిపైన దాడి చేస్తాం, ఏ రోజు ఏ ప్రతిపక్ష నాయకుడిని టార్గెట్ చేస్తాం. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతిరోజు జరిగే తంతు ఇది. మరి చంద్రబాబు గారు టెర్రరిజం గురించి మాట్లాడుతున్నారు, ప్రతిపక్షాలపై దాడి టెర్రరిజం అని అంటున్నారు. మరి ఇప్పుడు దా జరిగే దాడుల గురించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ప్రజలు ఏం సమాధానం చెప్తారో మీరే ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.